నమస్తే దోస్తులు, welcome back our channel. నేను మీ యూఎస్ఏ బాల. ఇప్పుడు నాలుగవ రోజు టూర్ అయితే అమెరికా నుండి మెక్సికో అనే దేశానికి వచ్చేసినాము. ఇక్కడైతే ప్రపంచంలోనే ఒక వింతైన బావి ఉంటుందంట. ఆ బావిలో దిగితే 5 సంవత్సరాలు ఎక్కువ బతుకుతామని ఆ సౌత్ అమెరికా వాళ్ళ నమ్మకము. అందుకని ఇక్కడ చూద్దామని వచ్చేసినాము. మీరు కూడా చూడాలనుకుంటున్నా అయితే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
అమెరికన్
చలో let's go.
ఇదంతా పార్కింగ్ ప్లేస్. అది ఫ్రెష్ వాటర్ దగ్గరకు పోవాలంటే అన్న వాటర్ బాటిల్ చేస్తున్నావా?
మామూలుగా ఉండదు అక్కడ స్నానం
ఎందుకు తీసుకొస్తా అంటే కోరు
కదా వాటర్. భోజనం పెట్టండి అప్పుడే.
అంత అంటావా?
ఇక్కడ రాగానే చేతికైతే ఒక బ్యాండ్ అయితే కట్టినారు. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుండు మా టూర్ గైడ్ అయితే. ఇదేంటంటే లంచ్ చేయడానికి అక్కడ హోటల్ ఉంటుంది. హోటల్లో ఈ బ్యాండ్ చూస్తేనే మనకైతే తిండి అయితే పెడతారంట.
డిన్నర్ కాదు, సారీ, lunch ఇది ఉంటేనే లంచ్ ఇస్తారట, లేకుంటే ఇయ్యరట.
Dinner, lunch drinks means beer.
Yes, sir.
Swimming పోతున్నాం, స్విమ్మింగ్ ఫ్రెష్ వాటర్ దగ్గరికి ఇప్పుడు అందరం.
Yeah, new vlogger from Kerala. Everyone, please subscribe my channel. Bala is my motivation speaker, you know. He is the motivation here.
ఇదైతే మెక్సికో దేశంలోని దీని ప్లేస్ అయితే సాక్రేడో సెనాటో ఐకిల్ అన్నమాట దీని ప్లేస్ అయితే. ఇక్కడైతే చాలా బాగుంది. మొత్తం ఎటు చూసినా అడవి, అడవి మధ్యలో అయితే ఇదైతే చాలా బాగున్నది. ఎటు చూసినా చెట్లతోటి మంచిగా ఉన్నది. ఇక్కడ చూడండి, మొత్తం చూపిస్తా వీడియో అయితే.
ఫ్రెష్ వాటరు వాటర్ కూడా చూపిస్తా. ఇక్కడ ఏంటంటే ఏదో ప్రోగ్రామ్ అయితే వాడేమో పోతుందో.
ఉండు. ఇంకో ఈడేదో ఇదేంటి సరే వెళ్ళంట తొండలకు భలే ఉంది ఇది. ఇంకో వీళ్ళందరూ అయితే ఫోటోలు తీయనీకి వస్తారు వీడికి, ఫోటోలు తీసుకోనికి. ఇదేంటి ఇది అదే తినే ప్లేస్. ఇప్పుడు లోపలికి వచ్చినాక తినాలి. పోతున్నాం ఇంకా లోపలికి అయితే. చలో డాక్టర్ సాబ్, చలో చలో.
మా డాక్టర్ సాబ్ అయితే నన్నైతే సావ దొబ్బుతుండు, వీడియోలో అయితే మంచిది నన్ను కూడా తీయ అని చెప్పేసి. ఇక్కడ టూర్ గైడ్ అయితే మళ్ళీ దీని గురించి బావిలో దిగాలంటే లైఫ్ జాకెట్ ఇట్లా వేసుకోవాలని ఎక్స్ప్లెయిన్ చేస్తుండు దాని గురించి.
ఓకే ఓకే, ఇప్పుడు స్విమ్ చేయాలంటే బావిలో పోవాలంటే ఏంటంటే మనం ఆ స్విమ్ జాకెట్ అవన్నీ వేసుకోవాలంట అందులో పోవాలంటే. ఇప్పుడు స్విమ్ చేయాలంటే ఏంటంటే మన లైఫ్ జాకెట్ తీసుకోవాలి. అక్కడ లైఫ్ జాకెట్లు ఉన్నాయి.
లైఫ్ జాకెట్ల స్టేషన్ అయితే ఇది. లైఫ్ జాకెట్లు వేసుకొని పోవాలి. ఇక్కడైతే లైఫ్ జాకెట్లు అయితే వాళ్ళే చేస్తారంట. వితౌట్ లైఫ్ జాకెట్ అయితే అలౌ లేదంట. ఇగో నాకైతే మెక్సికో తాతనైతే ఇగో లైఫ్ జాకెట్ అయితే వేస్తుండు. అంగి తొడిగినట్టే తొడుగుతుండు. నాకైతే ఆ వెనక పాప తొడుగుతుందేమో అనుకున్నా కానీ ఇక మన తాతనైతే తొడుగుతుండు.
లైఫ్ జాకెట్ వేసుకున్నా. ఇప్పుడైతే లోపలికి మంచి నీళ్ళలో పోవాలి. దా చూపిస్తా ఇప్పుడు నేను. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు షవర్ చేయాలి. షవర్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తాం.
ఇక్కడ రూల్ ఏంటంటే స్విమ్మింగ్ పూల్లో కానీ బావిలలో కానీ ఇక్కడ దిగాలి అంటే ఫస్ట్ షవర్ చేయాలి. షవర్ చేస్తేనే లోపలికి అయితే అలౌ చేస్తారు. ఎందుకంటే ఇగో నేను కూడా షవర్ చేద్దామని వచ్చేసిన, కానీ నీళ్ళు అయితే మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉన్నాయి, చల్లగా ఉన్నాయి, ఎగురుతున్నాయి. ఇక
Bala இது எப்படி நான் குளிச்சான
ఇదే మనం చూస్తా అన్న బాబు అయితే ఇక్కడ చూడండి, పైన నుండి అయితే మొత్తం తాళ్ళతో అయితే ఊలాడుతుంది.
పైనుండి బావిని చూసుకున్నట్టయితే చాలా బాగుంది.
అది ఏంటంటే మొత్తం ఏర్లు మన మర్రి చెట్టు లాగానే ఉన్నది, కానీ మొత్తం ఈ ఏర్లో బాగున్నది.
ఫ్రెష్ వాటర్ అన్నట్టు ఇవి
అన్ననైతే ఇగో నాకు బావి పేరు ఏమో అడుగుతుండు, నాకైతే తెలుస్తలేదు ఇది.
చాలా బాగుంది. ఏమో సెనోటా సెనాటా సెనేటా సెనేరిటా సెనేటో.
ఏ ముందు లైఫ్ గార్డ్ కూడా పోతాడు, ఎందుకంటే ఏమో సేఫ్గా అన్నట్టు. ఈ బావి పేరు అయితే సెనేటో ఐకిల్ అనమాట. చిచెన్ ఇట్జా నుండి ఇక్కడికి రానీకైతే 1 అవర్ పట్టింది మాకైతే. ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చేసినాం. బావిని చూడండి, చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగున్నదో, ఇక్కడైతే మస్తు ఉన్నది. చాలా మంది అయితే ఇక వీడియోలు తీస్తూనే ఉన్నారు. ఇక్కడ పెద్ద మర్రి చెట్టుకు ఊడలు ఎట్లుంటాయో అలాగే ఉన్నాయి ఇక్కడ ఊడలు కూడా.
మాత్రం లైఫ్ జాకెట్లు అయితే
ఎంత మంది ఉన్నారు చూడండి. ఇక్కడికైతే వేరే వేరే దేశాల నుండి అయితే వస్తూనే ఉంటారు.
భలే ఉన్నాయి ఇవన్నీ, సినిమాలలో చూసినట్టే ఉన్నాయి.
ప్రతిరోజు బిజీగానే ఉంటుందట ఇక్కడ. అంటే క్రూజ్ షిప్ల వాళ్ళు వస్తూ ఉంటారు ఇక్కడికి.
దుంకేట చూస్తున్నారు అందరూ అయితే.
మళ్ళీ దేశంలో ల్యాండ్ పైన ఉండే వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు అటు ఇక్కడికైతే. సాయంత్రం దాకా ఓపెన్ ఉంటుందట, పొద్దున 8 గంటల నుండి అయితే.
సూపర్గా ఉంది.
ఆ లోపల చూడండి ఎంత బాగుందో. మనం కూడా లోపలికి వెళ్ళి అక్కడ అద్భుతాన్ని అయితే ఎంజాయ్ చేద్దాం, అక్కడ దుంకుదాం మనం కూడా.
చాలా మంది అయితే వెయిట్ చేస్తారు అక్కడ. చలో లోపలికి పోదాం మనం కూడా గృహాలకైతే.
ప్రతి ఒక్క వీడియో చూస్తా వీలైతే మా బ్యాచ్ మొత్తము. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం మనం, చలో.
డోడే come here, take video video. బావి అయితే ఇది మొత్తం ఇంకో గృహ లాగానే ఉంది, మొత్తం సినిమాలలో చూసినట్టే ఉంది. గృహ చూడండి ఇది మొత్తం ఎలా ఉందో. ఏ జస్ట్ స్లీపింగ్ man, just careful. ఈ బండలు అయితే జారేటట్టే ఉన్నాయి. ఉందో ఇక్కడ ఏంటంటే చాలా పెద్ద బావి ఇది, మొత్తం బండతోటి ఎక్కింది, పైన బండనే, కింద కూడా ఇదంతా బండనే, ఫ్రెష్ వాటర్ ఇవన్నీ మొత్తం. ఎంతమంది వెయిట్ చేస్తారు చూడండి దుంకనీకి మొత్తం.
ఈ వాటర్లో ఉన్నాయి చిన్న చిన్న ఫిష్లు కూడా ఉన్నాయి, చాలా రకరకాల ఫిష్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి ఇవన్నీ. అందులో దుంకినప్పుడు మొత్తం వీడియో లోపలికి వెళ్ళి అయితే చూపిస్తా మొత్తము చూడండి.
ఇది పవిత్రమైన వాటర్ అన్నట్టు. మన గంగా నదిని ఎంత పవిత్రంగా చూస్తామో దీంట్లో స్నానం చేస్తే కూడా మన ఆరోగ్యంగా ఉంటామని ఒక నమ్మకం అన్నట్టు ఇక్కడ కంట్రీస్ వాళ్ళకు. అందుకే ఇక్కడికైతే చాలా మంది వస్తూ ఉంటారు, చాలా కంట్రీస్ వాళ్ళు. వాటర్ అయితే తీయగున్నాయి, ఏ సాల్ట్ వాటర్ కూడా కాదు. సముద్రాలలో ఇన్ని రోజులు సముద్రాలలో తిరిగి తిరిగి సాల్ట్ వాటర్ కదా, ఇదైతే ఫ్రెష్ వాటర్. మన గంగా నదిని ఎంత పవిత్రంగా చూస్తామో అంతే పవిత్రమైన నీళ్ళు అన్నట్టు తెల్లగా ఉంటాయి ఇవి. ఇందులో స్నానం చేస్తే 5 years వెనకాలకి వెళ్తామని, అంటే ఒక 5 సంవత్సరాలు ఎక్కువ బతుకుతామని చెప్పేసి వాళ్ళ నమ్మకం అన్నట్టు. ఇదైతే చాలా ఫ్రెష్ వాటర్, ఇది చాలా బాగుంటాయి చూడండి ఎంత
ఈ బావిలో దిగితే 5 సంవత్సరాలు ఎక్కువ బతుకుతామని సౌత్ అమెరికా వాళ్ళ నమ్మకం అట. ఇక్కడికే అయితే చాలా దేశాల నుండి అయితే వస్తూ ఉంటారట. క్రూజ్ షిప్పులు కానీ ఇక్కడ ల్యాండ్ పైన ఉన్న జనాలు కానీ తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. గుంపులు గుంపులుగా మస్తు మంది ఉన్నారు. ఈ మెక్సికో దేశం అనేది చిన్న దేశము. ఇక్కడైతే చాలా రకరకాలుగా ఉన్నాయి వింతైనవి. లాస్ట్ టైం కూడా మీకు 7 వండర్లా చూపించిన కదా.
అందరూ అయితే వెయిట్ చేస్తారు దుంకనీకే. నేను కూడా వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు మీదకి ఎక్కి దుంకాలే.
ఇది చాలా పవిత్రమైన స్థలము.
పైన దుంకితే మాత్రం మజా అనిపిస్తుంది. కొంచెం భయంగా ఉంది కానీ మజా అనిపిస్తుంది. 200 మీటర్లు ఉంది, అందుకని చెప్పేసి లైఫ్ జాకెట్ అయితే వేసుకోవాలంట. ఎందుకంటే ఎంత స్విమ్మర్ అయినా కానీ అలౌ చేస్తలేరు వితౌట్ లైఫ్ జాకెట్ తోటి. లైఫ్ జాకెట్ మాత్రం కన్ఫర్మ్గా ఉండాలంట, దీని రూల్ అంట.
నీళ్ళైతే ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. లోపలికి మునిగితే చేపలు కూడా కనబడుతున్నాయి. చాలా చేపలు కూడా ఉన్నాయి లోపలనైతే, రకరకాల చేపలు. ఇక్కడికైతే చాలా దేశాల నుండి అయితే మస్తు మంది వచ్చేసారు. ఇక్కడ ఆస్ట్రేలియా వాళ్ళు, అమెరికా వాళ్ళు అన్నట్టు మస్తు క్రూజ్ షిప్లు అయితే వస్తూనే ఉంటాయి ఎవ్రీడే. ఈ నీళ్ళ చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో, లోపలికి మునిగినా చాలా బాగా కనబడుతున్నాయి చిన్న చిన్న చేపలు అయితే. నా చుట్టూ అయితే మొత్తం తెల్లోళ్ళే ఉన్నారు, ఎటు చూసినా తెల్లోళ్ళే ఉన్నారు చూడుర్రి. మొత్తం అమెరికా, ఆస్ట్రేలియా వాళ్ళు అయితే మొత్తం వీళ్ళతో అయితే ఎంజాయ్ చేస్తున్నాను నేను కూడా.
పైనుండి అయితే ఒక హోల్ ఉంది, ఆ హోల్ నుండి అయితే సూర్యకిరణాలు అయితే కింద పడుతున్నాయి. అయితే బావి అయితే చాలా బాగుంది. బావి చూడండి,
And I'm here అండి. <laughs> I'm here.
బావి అయితే చాలా బాగుంది. ఇది ఏంటంటే మొత్తం నైట్ అయితే లైట్లతో అయితే ఇంకా మెరుస్తుందంట. కానీ 6 గంటలకే బంద్ చేస్తారంట. ఉండి చూసి వెళ్ళిపోవడమే. నీళ్ళల్లో అలా ఉండదు. కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ అయితే.
ఇక టైం అయిపోయింది, గైడెన్ కూడా పిలుస్తున్నాడు. ఎందుకంటే ఇక మళ్ళీ షిప్కు బయలుదేరాలి కాబట్టి 2 గంటల ప్రయాణం ఉంటుంది. అందుకని చెప్పేసి తొందరగా వెళ్దామని చెప్పేసి అంటున్నాడు. అందుకే బయలుదేరుతున్నాము. మళ్ళొక దేశంలో మళ్ళొక వీడియోతోటి కలుస్తాను.
ఇక ఎక్కుతున్నా, అయిపోయింది, ఇక పోతున్నా.
అంతవరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి.